ఏపీ పాలిటిక్స్లో స్టార్ ఇమేజ్ ఉన్న ఇద్దరు మంత్రుల మధ్య పోటీ నెలకొందా? ఆ ఇద్దరి మధ్య చిచ్చు రావాలని, పొత్తు పెటాకులు అవ్వాలని ప్రత్యర్థి పార్టీ వైసీపీ కోరుకున్నట్లే జరుగుతుందా అనే చర్చ జరుగుతుంది. కూటమిలో కీలకంగా పనిచేస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, టీడీపీ యువనేత IT మంత్రి లోకేష్ మధ్య జరుగుతున్న పోటీ ఆసక్తికరమవుతుంది. అయితే ఈ ఇద్దరి మధ్య ప్రత్యర్థి పార్టీ వైసీపీ కోరుకుంటున్న తరహా మాత్రం కనిపించడం లేదని, రాజకీయాల్లో ఇంతకు ముందు ఎన్నడూ చూడని విధమైన పోటీ జరుగుతుందని విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు. కూటమి మరో 15 ఏళ్లు కొనసాగుతుందని పవన్ పదే పదే చెబుతున్నారు. అదే సమయంలో తన తోడబుట్టకపోయినా అన్నగా భావిస్తున్నానని పవన్తో అనుబంధం కొనసాగించేందుకు లోకేష్ ప్రాధాన్యం ఇస్తున్నారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఉప ముఖ్యమంత్రి పవన్, మంత్రి నారా లోకేష్ తొలిసారి ఎమ్మెల్యేలుగా గెలిచారు. మంత్రిగా బాధ్యతలు తీసుకున్న నాటికి లోకేష్తో పోల్చితే పవన్కు పాలనపై ఎటువంటి అవగాహన లేదు. లోకేష్ గతంలో ఎమ్మెల్సీగా, మంత్రిగా చేశారు. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుమారుడిగా పాలనపై కొంతమేర అవగాహనతో కూటమి ప్రభుత్వంలో రెండోసారి మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఇదే సమయంలో పవన్ 10 ఏళ్ల పాటు ప్రతిపక్ష పాత్ర పోషించారే కానీ అధికారం కొత్త. కానీ ఇప్పుడు ప్రభుత్వంలో మిగిలిన మంత్రుల కన్నా మెరుగైన విధంగా పవన్ పనిచేస్తున్నారనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. జనసేన అధినేతగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు కూటమిలో పూర్తి స్వేచ్ఛ లభించింది. ముఖ్యమంత్రి కుమారుడిగా లోకేష్ కూడా పూర్తి అధికారాలు చలాయిస్తున్నారు. సహజంగా ఎక్కడైనా ఇలా రెండు అధికార కేంద్రాలు ఉంటే ఆటోమేటిక్ గా విభేదాలు వస్తాయి. ఈ కారణంగా వైసీపీ కూడా ఆ ఇద్దరి మధ్య విభేదాలు వస్తే మంట మరింత రాజేసి రాజకీయంగా లబ్ధి పొందే అవకాశం దక్కకపోతుందా అని ఎదురు చూస్తుంది. కానీ పవన్, లోకేష్ మాత్రం ఆ అవకాశం ఇవ్వకుండా చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారని అంటున్నారు. కూటమి మరో 15 ఏళ్లు కొనసాగుతుందని పవన్ పదే పదే చెబుతున్నారు. అదే సమయంలో తన తోడబుట్టకపోయినా అన్నగా భావిస్తున్నానని పవన్తో అనుబంధం కొనసాగించేందుకు లోకేష్ ప్రాధాన్యం ఇస్తున్నారు. ఇదే సమయంలో సోషల్ మీడియాలో రెండు పార్టీల మధ్య చిచ్చురేగాలా జరుగుతున్న ప్రచారాన్ని తాము నమ్మే పరిస్థితుల్లో లేమని తేల్చి చెబుతున్నారు. కేడర్ను కూడా ఆ దిశగా ఎడ్యుకేట్ చేస్తున్నారు. ఇద్దరు నేతలు ఈ విషయంలో చక్కటి సమన్వయంతో నడుచుకోవడం రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేపుతుంది. మరోవైపు అధికార బాధ్యతలు క్షేత్రస్థాయి పర్యటనల్లో కూడా ఇద్దరు పరస్పరం పోటీ పడకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఒకరు అధికారులతో సమన్వయం చేసుకుంటే మరొకరు క్షేత్రస్థాయి పర్యటనలకు వెళుతున్నారు. ఒకరు క్షేత్రస్థాయిలో ఉంటే మరొకరు సచివాలయంలో సమీక్షలతో ప్రభుత్వ వ్యవహారాలను చక్కబెడుతున్నారు. మీడియా కవరేజ్ విషయంలో కూడా ఈ ఇద్దరి మధ్య క్రాస్ ఫైర్ జరగకుండా కార్యక్రమాలను ప్లాన్ చేసుకున్నట్లు ప్రచారం జరుగుతుంది.
ఇటీవల పవన్ కృష్ణా జిల్లా క్షేత్రస్థాయి పర్యటనకు వెళితే ఆ సమయంలో లోకేష్ రాజధాని అమరావతిలో తుఫాను బాధితుల సహాయ పునరావాస కార్యక్రమాలను పర్యవేక్షించడం చూస్తే ఈ ఇద్దరి మధ్య పరస్పర సమాచారం, సమన్వయం చక్కగా ఉన్నట్లు కనిపిస్తుందని అంటున్నారు. అదేవిధంగా పవన్ తిరుపతి వెళితే అదే సమయంలో లోకేష్ అనంతపురంలో పర్యటించడాన్ని ప్రస్తావిస్తున్నారు. మరోవైపు పవన్ మాస్ ఇమేజ్ కూడగట్టే కార్యక్రమాలకు వెళ్తుంటే లోకేష్ పెట్టుబడులు, పారిశ్రామికవేత్తలతో సమన్వయం చేసుకుంటూ రాష్ట్ర ప్రగతికి అడుగులు వేస్తున్నారని అంటున్నారు. పవన్ గ్రామీణ, ఏజెన్సీ ప్రాంతాల్లో పర్యటించి ప్రభుత్వానికి మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తుంటే లోకేష్ పట్టణ ప్రాంతాల్లో పర్యటించి యువతలో సానుకూలత పెంచుకునేలా పనిచేస్తున్నారని అంటున్నారు. మొత్తానికి ఇద్దరు మంత్రుల వ్యవహార శైలి కూటమికి కొత్త ఉత్సాహం ఇస్తుండగా వైసీపీ ఉసురు మనిపిస్తుందని వ్యాఖ్యానిస్తున్నారు. ఏపీలో సరికొత్త వ్యవహారం తీవ్ర చర్చకు, రాజకీయ రచ్చకు కూడా తెరదీసింది. సోషల్ మీడియాలో సర్కారును కార్నర్ చేస్తూ కొందరు కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు. కాగ్ ఇచ్చిన నివేదిక ఆధారంగా వారు చేస్తున్న వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. అయితే దీనిపై ఆర్థిక నిపుణులు కొన్ని కామెంట్లు చేస్తున్నారు. ఈ వ్యవహారం మొత్తంగా అసలు కాగ్ ఏం చెప్పింది, వాస్తవం ఏంటి, విమర్శలు కరెక్టేనా అనేది ఆసక్తిగా మారింది. గతంలో ఏడాదికి ఒక్కసారి మాత్రమే కాగ్ రిపోర్ట్లు వచ్చేవి. ఇవి కేంద్ర ప్రభుత్వానికి కూడా వర్తిస్తాయి. రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు కేంద్రం చేస్తున్న ఖర్చులు, ఆదాయం, అప్పులు వంటి వివరాలను వెల్లడిస్తుంది. అదేవిధంగా రాష్ట్రాల జీడిపి, కేంద్ర జీడిపి, పన్నుల ఆదాయం ఇలా దేనికి దానికి లెక్కలు వెల్లడిస్తుంది. దీని ఉద్దేశం ప్రభుత్వాలను అలర్ట్ చేయడమే. ఇలా తాజాగా 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఏప్రిల్, సెప్టెంబర్ 6 మాసాలకు సంబంధించిన రిపోర్ట్ను కాగ్ గత శుక్రవారం తన వెబ్సైట్లో పెట్టింది. దీనిలో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు సహా కేంద్ర ప్రభుత్వ గణాంకాలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలో ఏపీ విషయంలో రచ్చగా మారింది. దీనికి కారణం ఈ 6 మాసాల్లోనే ప్రభుత్వం 63,000 కోట్ల రూపాయలను అప్పు చేసిందని కాగ్ పేర్కొంది. అదే సమయంలో జీఎస్టీ ఆదాయంలో 2,000 కోట్ల కోత పడిందని తెలిపింది. ఈ విషయంపైనే ఇప్పుడు రచ్చ సాగుతుంది. వైసీపీ హయాంకు ఇప్పటికీ పోలిక పెడుతూ విమర్శలు వస్తున్నాయి. అయితే వాస్తవం ఏంటనేది కాగ్ నివేదికలోనే పేర్కొంది. అప్పులు చేసిన సొమ్మును ఏం చేశారన్నది కూడా కాగ్ పేర్కొంది. అమరావతి రాజధానికి, అదేవిధంగా విపత్తులు సహా ప్రభుత్వం పెడుతున్న మౌలిక వసతుల పెట్టుబడులకు ఎక్కువగా ఖర్చు అవుతుందని తెలిపింది. ఇక దేశవ్యాప్తంగా జీఎస్టీ తగ్గిన ప్రభావం ఏపీ పైన పడిందన్న విషయాన్ని పేర్కొంది. ఇక అప్పుల విషయానికి వస్తే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు అప్పులు చేస్తున్నాయి. అదే విషయాన్ని ప్రస్తావించిన కాగ్ ఏపీలో అప్పులు చేస్తున్నా మూలధన వ్యయాన్ని మూలధన పెట్టుబడులకు అంటే రాబడి వచ్చే పథకాలు ఖర్చు చేస్తున్నట్లుగా పేర్కొంది. ఇది ఒక రకంగా ఇప్పుడు ఆదాయం చూపించకపోయినా వచ్చే రెండేళ్లలో ఆదాయం వచ్చేలా చేస్తుందని కూడా పేర్కొంది.
ఇక రహదారులు, వంతెనల నిర్మాణం ఊపందుకున్నట్లు తెలిపింది. ఇవి కూడా మౌలిక సదుపాయాల పరిధిలోనే ఉన్నాయి. సో మొత్తానికి కాగ్ నివేదికలోని పూర్తి సారాంశం చదవకుండానే కొందరు చేస్తున్న విమర్శలకు నిపుణులు ఇదే చెబుతున్నారు. పూర్తిగా అధ్యయనం చేయాలని సూచిస్తున్నారు. కాగ్ నివేదికలో అనేక సూచనలు, మూలధన వ్యయానికి సంబంధించిన సలహాలు కూడా ఉన్నాయని చెబుతున్నారు. కానీ దీనికి రాజకీయ రంగు పులుముకోవడంతో రచ్చగా మారిందని నిపుణులు వ్యాఖ్యానిస్తున్నారు.